Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ హిందూపురం ఎంపీగా తన బడిలో ఉంటానని తన అభిప్రాయాన్ని బీజేపీ అధిష్టానానికి తెలిపారని శ్రీ పీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద్ స్వామి పేర్కొన్నారు.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుకొండలో పరిపూర్ణానంద స్వామి నూతన కార్యాలయం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ, హిందూపురం పార్లమెంటు ఎంపీగా నేను పోటీలో ఉండేందుకు నా ఉద్దేశాన్ని బీజేపీకి వివరించాను అని, పార్టీ ఆదేశాల మేరకు 7 నియోజకవర్గాల్లో విస్తృతంగా ప్రచారం చేస్తానని తెలిపారు.
నూతన గృహప్రవేశం చేసినారు కదా, ఏం విశేషం ఏమన్నారు?
శ్రీ పంచమి పురస్కరించుకుని మంచి ముహూర్తం అనుకుని ఇక్కడ కార్యాలయాన్ని అలాగే నేను ఉండే విడిదిని ఆరంభం చేశాము. ప్రత్యేకించి హిందూపురం నియోజకవర్గం నుండి ఎంపీ అభ్యర్థిగా నిలబడేందుకు నా అభిప్రాయం పార్టీకి తెలియచేశాను. తప్పకుండా పార్టీ ఆదేశాల మేరకు, సూచనల మేరకు ఇక్కడ హిందూపురం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి 7 ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది. అందులో ప్రధానంగా హిందూ సంస్థలు కానీ, వివిధ హిందూ సంఘాలు కానీ, నాయకులు కానీ వీళ్ళందరినీ కలవడం జరుగుతుంది. అలాగే ప్రతి సామాన్యుల్ని కూడా కలుస్తూ వాళ్ళ యొక్క అభిప్రాయాలు సేకరిస్తూ కార్యక్రమాలు రూపొందిస్తున్నాను. తప్పకుండా పార్టీ ఆదేశం మేరకు అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన వెంటనే కార్యాచరణ ప్రకటించి ముందుకెళ్తాను.
హిందూపురం ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు?
హిందూపురం అనేది మనకు భారతదేశంలో ఉన్నటువంటి 542, 43 ఎంపీ నియోజకవర్గాల్లో హిందూ అనే శబ్దంతో ఉండడమే కాకుండా ఇక్కడ ఒక చరిత్ర ఉంది. ఇది ఒక విద్యానగర సామ్రాజ్యం, విజయనగర సామ్రాజ్యానికి పుట్టినిల్లుగా దీన్ని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది నాకు ఒక ఇన్స్పిరేషన్గా నేను తీసుకుని దిగుతున్నాను.